ఇక ఐదో దశకు రెడీ, నేటితో ప్రచారం సమాప్తం. సోమవారం పోలింగ్. 6 రాష్ట్రాలు, 2 యూటీలు, 49 స్థానాలు, 695 మంది అభ్యర్థులు, 82 మంది మహిళలు బరిలో ఉన్నారు. 33% మంది కోటీశ్వరులే. సో వీటిల్లో ఎక్కడెక్కడ గెలిచే అవకాశాలు ఉన్నాయి అనే విషయానికి మనం అనాలిసిస్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం ఇప్పటికైతే 220 పైచిలుకు ఇప్పటివరకు జరిగినటువంటి పోల్లో 250 అనుకుంటా, 250 పైచిలుకు స్థానాల్లో బీజేపీ విజయకేతనం ఎగరవేయబోతున్నది అని కొన్ని సర్వే రిపోర్ట్స్ చెప్తూ ఉన్నాయి. ఇక మిగిలి ఉన్న చోట్ల కూడా మినిమం ఒక 100-120 కొట్టేసే అవకాశాలు ఉన్నాయి. ఓవరాల్గా మోదీ ప్రభుత్వానికైతే ఢోకా లేదు. లోక్సభ ఐదో దశ ఎన్నికలకు సంబంధించి 6 రాష్ట్రాలు, 2 కేంద్రపాలిత ప్రాంతాల్లో 49 పార్లమెంటు స్థానాల్లో ఎన్నికల ప్రచారం శనివారం సాయంత్రం 5 గంటలతో ముగియనుంది. మే 20వ తేదీ సోమవారం పోలింగ్ జరగనుంది. ఉత్తరప్రదేశ్లో 14, వెస్ట్ బెంగాల్లో 7, బీహార్లో 5, ఒడిశాలో 5, జార్ఖండ్ 3, మహారాష్ట్ర 3, జమ్మూ కాశ్మీర్లో 1, లద్దాఖ్లో 1. వీటన్నిటి మీద పోలింగ్ నిర్వహించనున్నారు. ఐదో దశ పోలింగ్ జరుగుతున్నాయి. 49 స్థానాల్లో ఎంతమంది పోటీ చేస్తున్నారు ఇవన్నీ కూడా మనం మాట్లాడాం. ఇక ఉత్తరప్రదేశ్లో సోమవారం పోలింగ్ జరిగే నియోజకవర్గాల్లో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ పోటీ చేస్తున్న రాయబరేలీతో పాటుగా ప్రాతినిధ్యం వహించిన అమేథీ నియోజకవర్గాలు ఉన్నాయి. వీటితో పాటుగా మరికొన్ని కీలక స్థానాలు ఉన్నాయి. ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. అమేథీలో భాజపా అభ్యర్థి స్మృతి ఇరానీ, కాంగ్రెస్ అభ్యర్థి కిషోర్ లాల్ శర్మ వీరి మధ్య ప్రధానంగా పోటీ. ఇక రాయబరేలీలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ పోటీ. రాయబరేలీ విషయంకి వస్తే వయనాడులో కూడా పోటీ చేస్తున్నాడు రాహుల్ గాంధీ. వయనాడులో సిపిఎంకి అగెనిస్ట్గా పోటీ చేస్తున్నాడు. ఇండి కూటమిలో భాగమే కదా వాళ్ళిద్దరూ. అక్కడ ఓడిపోతారేమో అని అనుకున్నారేమో, ఇక్కడ కూడా పోటీ చేస్తారు రెండు చోట్ల సేఫ్ సైడ్. కామెడీ ఏంటంటే అక్కడ ఎవరి మీద అయితే పోటీ చేస్తున్నారో వయనాడులో వాళ్ళు, ఆ నేతలు ఇక్కడ రాయబరేలీలో రాహుల్ గాంధీని గెలిపించండి అని చెప్పేసి ప్రచారానికి వస్తున్నారు. ప్రచారం చేశారు ఆల్రెడీ. అర్థమవుతుందా? అక్కడ ప్రత్యర్థులు, ఇక్కడేమో ప్రచారకర్తలు. ఎట్టెట్ట ఉండేవాళ్ళు అట్టెట్ట అయిపోయారు చూడండి. ఇక యాజ్ యూజువల్ ఈ ఫేజ్లో కూడా ఆల్మోస్ట్ ఆల్ 33% మంది కోటీశ్వర్లే. ప్రతి దశలో కూడా కోటీశ్వర్లే ఈ దాన్ని ఏమంటారు పోటీ చేసేటటువంటి వ్యక్తులుగా ఉన్నారు, అభ్యర్థులుగా ఉన్నారు. అలాగే ఆ అభ్యర్థుల్లో నేర చరిత్ర కూడా ఉన్నవారు ఉన్నారు. ఇది మన దేశం నుంచి ఎప్పటికి పోతుందో ఏమో. అభ్యర్థులకు నేర చరిత్ర ఉండటం అనేది కామన్ అయిపోయింది. అటువంటి వారే గెలుస్తూ ఉన్నారు. ఎక్కువ కేసులు ఉంటేనే ఎక్కువ కిక్కు అనేలాగా అలాంటి వాళ్ళకే ఎక్కువగా ఓట్లు గుద్దుతూ ఉన్నారు జనాలు. మరి ఏమో మరి.